కాబట్టి ఇవాళ మనం ధ్యాన ప్రక్రియ ఎందుకు కొంతసేపు అనుభవించాం భగవద్గీత పన్నెండవ అధ్యాయం భగవానుడు భక్తియోగం గురించి మాట్లాడుతున్నాడు మాట్లాడుతూ అర్జునుడు అడిగాడు ఏవం సతతయుక్త భక్త స్వాం పర్యుపాసతే ఏ చాప్యక్షరమ వ్యక్తం తేషాంకే యోగ విత్తవాహారానండి ఆ శ్లోకం ఏం సతతయుక్త چاپیت

पी प्राप्नुवन्ति मां मेवा पी प्राप्नुवन्ति मां मेवा सर्वभूत हिते रताः सर्वभूत हिते रताः हिवालमनन చెప్పుకునే శివకం క్లీశోధికతరస్తేశాం క్లీశోధికతరస్తేశాం అవ్యక్తా సక్తచేతసాం అవ్యక్తా సక్తచేతసాం అవ్యక్తాహి గతిర్దుఃఖం అవ్యక్తాహి గతిర్దుఃఖం देहवद्धिरवाप््यति देहवद्धिरवाप््यति ఈ శ్లోకంలో భగవానుడు ఒక విషయాన్ని ప్రతిపాదన చేస్తున్నాడు ప్రశ్న అర్జునుడిది మీరు ప్రతిరోజు దాని వివరణ వింటున్నారు ఆయన అడిగినటువంటిది ఏవం సతతయుక్త భక్తా భక్తాస్వాం పర్యుపాసతే చాప్యక్షరవ్యక్తం తేషాంకే యొగ అవ్యక్తమై అవ్యక్తమై బ్రహ్మమై నిరాకారమైనటువంటి నిర్గుణమైనటువంటి పరబ్రహ్మోపాసన చేసేటటువంటి యోగులు ఉత్తములైనటువంటి వారా లేకపోతే సగుణమై సాకారమైనటువంటి వ్యక్తమైనటువంటి పరబ్రహ్మస్వరూపాన్ని పట్టుకునేటటువంటి యోగులు ఉత్తమమైన వారా అంటే అక్కడ అర్థం ఏదో మంచివారు చెడ్డవారు అని కాదు ఎవరు మోక్షమును తొందరగా పొందగలుగుతున్నారు ఏ ఉపాసన రీతి ఈశ్వరుని ఎందు కలిసిపోవడానికి తేలిక మార్గముగా ప్రవర్తిల్లుతుంది నాకు చెప్పవలసింది భగవానుడు నిన్న చెప్పాడు మయ్యా వేష్యమనో ఏమాం నిత్యయక్త ఉపాసతే శ్రద్ధయా నిర్దేశ్యం అవ్యక్తం పరయోపేతమాత సర్వత్ర పర్యపాసతేమచింత కూటస్థమచలం ధ్రువం గ్రామం సర్వత్ర సర్వ్రమబుద్ధయ తే ప్రప్నువంతి మామే వాతితే రథా భక్తికి ఉండవలసినటువంటి లక్షణాలు ఉపాసనకి ఉండవలసిన లక్షణములను గురించి భగవానుడు నిన్న కొన్ని మాటలు చెప్పాడు ఇవాళ ఆయన ప్రశ్నకి తగినటువంటి జవాబుని ఇవాళ ప్రతిపాదన చేస్తున్నాడు క్లేశోధికరస్ అవ్యక్తం పర్యుపాసతి అవ్యక్తాహిగతి దుఃఖం దేహవద్భిరవాప్యతి అన్నాడు సగుణోపాసన సాకారోపాసన చేసేటటువంటి వారు కొందరు నిర్గుణమైనటువంటి అక్షర బ్రహ్మస్వరూపము అవ్యక్తమైన దాన్ని ఉపాసన చేసేటటువంటి వారు కొందరు నేను మళ్ళీ మీతో జ్ఞాపకం చేయడానికి చెప్తున్నాను వ్యక్తమైనది అంటే ఒక రూపం అంతటా నిండి ఉన్నవాడు నారసింహుడిగా రావడము అని నిన్న నేను మనవి చేశాను మీకు వ్యక్తమైన ఒక రూపాన్ని పట్టుకున్నవాడు వ్యక్తము కాకుండా అంతటా నిండిపోయినటువంటి బ్రహ్మస్వరూపము ఆకాశము వంటిది కంటికి గోచరము కానిది కంటికి గోచరము కానిది అంటే దాని నోటితో చెప్పడానికి రూపము లేనిది కేవలము అనుభవమునకు మాత్రమే అందేటటువంటిది దాన్ని పట్టుకున్నవాడు గొప్పవాడా ఈ ప్రశ్నకి ఆయన అంటున్నాడు క్లేశోధికత రేషాం అవ్యక్తం పర్యపాసతే ఆయన ఇద్దరి గురించి మాట్లాడినట్టే ఎందుకని అంటే పర్యుపాసతే అన్న మాట వేశారు కాబట్టి అక్కడ పోలికతో కూడినటువంటి విశేషము అంతర్లీనమై ఉన్నది ఇద్దరి గురించి మాట్లాడుతున్నాడు సాకారోపాసన చేసేటటువంటి వాడికి ఒక కష్టం ఉంది నిరాకారోపాసన చేసేటటువంటి వాడికి ఒక కష్టం ఏమిటా కష్టము అంటే ఈ దేహము అనేటటువంటి దాని ఎందు అభిమానముండడమే అన్నిటికన్నా పెద్ద ప్రతిబంధకము ఇందువలన అంటే అసలు దేహమును చూపించి ఇది నేను అనడం కొన్ని కోట్ల జన్మలుగా వచ్చేసినటువంటి అలవాటు మీరు చూడండి లోకంలో అలవాటు అని ఒకటి ఉంటుంది దాన్ని మీరు తప్పించడం చాలా చాలా కష్టం అసలు ఎంత పరిశ్రమ అంటే మీరు సంఘర్షణ పడిపోతారు నలుగుడు పడిపోతారు ఇప్పుడు మీరు చెయ్యకండి కానీ నేను మీకు ఒకటి చెప్తాను ఈ రెండు చేతులకి ఎంత అలవాటు ఉంటుందంటే మీరు నడుస్తున్నారు అనుకోండి అవి రెండు ఊగుతాయి ఈ రెండు చేతుల్ని తిప్పు ఇలా అనుకోండి ఇది తిప్పితే ఇది తిరుగుతాయి ఇలా తిరుగుతాయి ఇది ముందుకి తిప్పి ఇది వెనక్కి తిప్పు అనుకోండి సాధ్యమా ఇది ముందుకు తిప్పు ఇది ముందుకి తిప్పకు వెనక్కి తిప్పు అన్నాను అనుకోండి ఇలా తిప్పుతూ ఇది ఇలా తిప్పు అన్నాను అనుకోండి తిరగవు అప్పుడు మీకు ఏమవుతుందంటే సాధన చేయడంలో రెండు మూడు మార్కులు చేసి ఏదో ఇలా అంటూ ఇలా అంటూ అలా తిరగదు ఇలా తిరగకపోతే మీరు డసిపోతారు అలిసిపోయి సంఘర్షణకి లోనవుతారు దిక్కుమారులు నా రెండు చేతులు ఇది తిప్పలేకపోతున్నాను ఇలాగా ఎందుకు తిరగలేకపో ఎందుకు తిప్పలేకపోతున్నారు అంటే చాలా కాలంగా అలవాటు అంతే దీన్ని ఇది అనుసరించడం అలవాటైంది అందుకని ఒకదానికొకటి వ్యతిరేక దిశలో పనిచేయడానికి ఒప్పుకో మీరు ఆదేశం ఇచ్చినా అవి అలా తిరగవు దానికి అలా యాంత్రికంగా అలవాటైంది మనసుకి కూడా అలాగే అలవాటై అది సూక్ష్మభూతం దానికి తిరగడం అలవాటై అందుకని అది దీన్ని మీరు కూర్చోబెట్టినా అది తిరుగుతుంది ఇప్పుడు ఇది మీరు సాధించలేకపోయారనుకోండి నేను చెప్పినట్టుగా మీరు చేతులు తిప్పలేకపోయారనుకోండి తిప్పలేకపోతే ఏమవుతుందో తెలుసా అండి ఏంట్రా ఈ పాట చేయలేకపోయాను అని ఒక భావన వస్తుంది ఆ భావన రాగానే బడలికి వచ్చేస్తుంది ఏంటో నేను ఇది చేయలేకపోయాను ఏంటి ఆ పాట చేయలేకపోయాను ఏంటి నా రెండు చేతులు నేను తిప్పలేకపోవడం అని ఒక రకమైనటువంటి వైఫల్యంతో కూడినటువంటి దుఃఖ భావన ఒక సంఘర్షణ ఒక అలసట వచ్చేస్తుంది ఏమైపోయింది ఓపిక అంటే తెలియదు ఒక రకమైన దగ్గుతికకి లోనైపోతాడు భగవానుడు అంటున్నాడు ఇవాళ చేసిన అలవాటు కాదు ఎప్పటి నుంచో ఉన్న అలవాటు ఏంటంటే నేను అన్నప్పుడు ఇది చూపిస్తాం ఎవరైనా నువ్వు అనుకోండి నేను పిల్లలకి ఇది ఎవరిది నాది ఏడి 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 ఇదిగో అని వారికి బాగా నేర్పుతాం మనం ఒకవేళ వాడు ఏ జ్ఞానం అయిపోతాడేమో కాబట్టి మీరు బాగా గుర్తుపట్టే ప్రయత్నం చేయండి నేను అని మీరు దీన్ని చూపించారనుకోండి పక్కనే పుడుతుంది చెల్లి నాది దానికో అన్నయ్య పుడతారు వాడు వాడికో తమ్ముడు ఇప్పుడతాడు వాడిది సంసారము మాయా వచ్చేసింది అక్కడొక్కటి పుడితే చాలు ఇక పిలక మొక్కలు అన్ని పుట్టేస్తాయి నేను అని అసత్యాన్ని చూపించారనుకోండి నాది వస్తుంది ఎం చేతనంటే ఇదే మధుకైటబులు అంటారు తత్వత మధుకైటబులు అంటే ఎవరంటే ఒక్క తేనె చుక్క తెచ్చి ఇక్కడ పెట్టాను అనుకోండి ఇన్ని నల్ల చీమలు వచ్చి అంటుకుంటాయో ఒక్క నేను చూపించాను అనుకోండి నేను నా భార్య నా కొడుకు నా కూతురు నా అల్లుడు నా వియ్యంకుడు నా వియ్యపురాలు నా శిష్యులు నా మైకు నా లాల్చి నా ఉత్తం ఇన్ని నేను ఎన్ని నాదులు నా నేను ఒక్కటింటే నాదులన్న వస్తాయి ఒక్క తేనె చెక్కుంటే మధు ఒక్కటుంటే కైటబులంటే కీటకములు అన్న వస్తాయి ఒక్క కన్ని నాదులు ఒక కన్ని నాదులు వస్తాయి వాడు మరి నా శిష్యుడు కాని వాడు వాడు వాడిది వాడి గురువు గారు వాడి పంచ వాడి లాల్చి వాడి దండ వాడి గది వాడి ఇల్లు వాడల్లుడు వాడి కోడలు ఏ ఈ మధ్యలో నా అల్లుడి కన్నా వాడల్లుడు గొప్పవాడు నా కూతురి కన్నా వాడి కూతురు అందంగా ఉంది నా పంచ కన్నా వాడి పంచ అంచు పెద్దది కావలసినంత అల్లరంతా ప్రారంభమైంది ఈ అందులోంచి వాడికి పెద్ద అంచు పంచి ఉంది వీడికి ఏడుపు అందులోంచి క్రోధం అమర్షం అసూయ అల్లరి అన్ని పుట్టుకొచ్చాయి ఒక్క నేను చూపిస్తే అల్లరంతా అందులో అసలు నామరూపాత్మకంగా లేని జగత్కి ఎక్కడో సీతాఫలం కింద పడిపోయింది ఎక్కడో సపోటా కింద పడిపోయింది ఎక్కడో గింజ పడిపోయింది ఎక్కడో ఇంకో తోటకూర విత్తనాలు కింద పడిపోయి ఉన్నాయి వర్షం ఒక్కటి పడింది అనుకోండి సీతాఫలం కింద సీతాఫలం చెట్టు అయిపోతుంది జామగింద జామ చెట్టు అయిపోతుంది సపోటా గింజ సపోటా చెట్టు అయిపోతుంది దగ్గర దగ్గరిగా పెరగని మీరు వేరు చేసి దూరంగా వేసుకోవాలి ఒక్క వర్షం ఇన్నిటిని మొలకెత్తించినట్లు ఒక్క నేను అసత్యం వైపుకి తిరిగితే ఇంత మాయా ప్రబలుతుంది కానీ వచ్చిన పెద్ద సమస్య అంతా ఎక్కడ ఉంటుందంటే విన్నంతసేపు బాగుంటుంది ఇది కాదురా నేను ఎందుచేతనంటే ఇది నేనైతే దీన్ని సాక్షిగా చూస్తున్నది ఒకటి ఉందిగా లోపల దీనికి ఆకలి వేస్తోంది దీనికి దాహం వేస్తోంది దీనికి ఇక్కడ నిప్పిడుతోంది అని చెప్తున్నాడంటే ఇది ఎగిరిపోతోంది అని నేను అన్నప్పుడు దీన్ని నేను చూస్తున్నట్టే దీనికి ఇక్కడ నిప్పిడుతోంది అంటే దీనికి నిప్పిడుతున్నది తెలుసుకుంటున్నది ఒకటి ఉందా లేదా లోపల ఉంది కదా ఈ కన్ను అంటాను ఏదో పుట్టినరోజు కదా మా ఆయనకి అని చెప్పి మా ఆవిడ నాకు కుంకుడుకాయ పులుసుతో తలంటి పోసింది అనుకోండి వస్తే కంట్లోకి కుంకుడు పులుసు వెళ్ళింది కుంకుడు పులుసు పెడితే ఏమండో ఏమండో టీవీలో వెంకటాచలం చూపిస్తున్నారు అంది ఏం చూడే కంట్లో కుక్కడుకుడు సరిపోయింది అంటే ఈ కన్ను చూడలేకపోతోందని చూస్తున్న తోటి ఉందా లేదా లోపల అదే రమణ మహర్షి జీవితంలో జరిగింది ఆయన రోజు మేడ మీద ఉండగా అకస్మాత్తుగా ఆయనకి మరణం వస్తోంది అని తెలిసి నా గుండె దడ దడెక్కుతోంది గుండె ఆగిపోతోంది నా ఒళ్ళు చల్లబడిపోతోంది నా శరీరం కదలడం ఆగిపోతోంది నాకు ప్రాణోక్రమణం అయిపోతోంది జీవుడు